ఇప్పుడు ఈ నేరం నాదా ధారావాహిక పద్నాలుగవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ. దేవేష్ ఎందుకో బాధపడుతూ ఉంటారు. ఏ విషయం గురించి అతను బాధపడుతుంటాడో జాహ్నవికి చెప్పాడు. అతనికి ఓ శుభవార్త చెప్పాలని ఎదురుచూస్తున్న జాహ్నవి భర్త మూడీగా ఉండడంతో మాట్లాడ్డానికి ధైర్యం చెయ్యదు. చివరికి అతను తను ఎందుకు బాధపడుతున్నాడో జాహ్నవికి చెప్పడానికి ఉద్యుక్తుడవుతాడు.
దేవేష్ చెప్పడం మొదలుపెట్టాడు. నన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ పనిమీద ఓ ఎనిమిది నెలలపాటు యూఎస్ వెళ్ళమంటుంది మా కంపెనీ. అది ఒంటరిగా. భార్యను వెంట తీసుకువెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఐదు దేశాల నుండి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ నన్ను ఎంచుకొని అప్పగించిన వర్క్ ఇది. దీనికి మరెవరైనా ఎంచుకోమని మా సీఈఓను ఎంతో అభ్యర్థించాను. ఆయన ససేమిరా అంటున్నారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నేను పూర్తి చేస్తే నాకు ప్రమోషన్ ఉంటుందని, గొప్ప భవిష్యత్ ఉంటుందంటూ చెబుతున్నారు ఆయన. నిన్న ఎంతోసేపు దీనిపై చర్చలు జరిగాయి. మా కంపెనీ బ్రాంచెస్ ఉన్న ఓ ఐదు దేశాల నుండి ఒక్కో దేశంలోని బ్రాంచ్ నుండి ఒక్కోరిని ఎంచుకున్నామని, ఇది నాకు మంచి అవకాశం, వదులుకుంటే నాకే నష్టమంటూ చెబుతున్నారు. ఇవాళ మా కంపెనీ ప్రతినిధులు లిస్టు ఫైనలైజ్ చేసుకుని బాంబేలోని మెయిన్ బ్రాంచ్కి వెళ్తున్నారు. ఆఖరి ప్రయత్నంగా వాళ్ళని ఓసారి కలిసి రిక్వెస్ట్ చేద్దామని వెళ్ళాను ఉదయాన్నే. కాని వాళ్ళు లిస్టు పైకి పంపేశాము, ఏమీ చేయలేమని చెప్పారు. ముగించాడు దేవేష్ దిగులుగా ఉందన్న స్వరంతో. అతను తనను వదిలి అంతకాలం ఉండబోతున్నాడంటే ఆమెకు దిగులుగా అనిపించినా ఈ అవకాశం అతని ఫ్యూచర్కు మంచిదని ఆమెకు అనిపించింది. అసలు వెళ్లేందుకు మీ అభ్యంతరం ఏమిటి? జాహ్నవి నుండి ఇది అతను ఊహించని ప్రతిస్పందన. ఆమెవైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే అంతకాలం నాకు దూరంగా నువ్వుండగలవా అన్నాడు. జీవితాంతం కాదు కదండీ, పైగా ఈ అవకాశం వల్ల మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందన్నప్పుడు నేను సర్దుకుంటాను అంది అనునయంగా. అవునా అన్నాడతను సాలోచనగా. నాకు నాలుగు సంవత్సరాల క్రితమే కంపెనీ తరపున యూఎస్ వెళ్లే ఛాన్స్ వచ్చినా మా వాళ్లందరికీ దూరంగా వెళ్ళటం నాకు ఇష్టం లేక ఆ అవకాశం వదులుకున్నాను అన్నాడు ఏదో ఆలోచిస్తూ. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. మళ్ళీ అతనే, నాకు మొదటి నుండి హోమ్ సిక్. హాస్టల్లో కూడా ఉండలేక డే స్కాలర్గానే చదువుకున్నాను. ఇంజనీరింగ్లో తప్పలేదు. జాబొచ్చినా పెళ్ళయ్యే వరకు కూడా ప్రతి రెండు వారాలకొకసారైనా ఇంటికి వెళ్ళేవాడిని అన్నాడు దిగులుగా తనవైపే జాలిగా చూస్తున్న జాహ్నవితో. జాన్వీ, నీకు తెలుసా, నాకు నిన్ను వదిలి ఒక్క క్షణం దూరంగా ఉండాలన్నా చాలా కష్టంగా అనిపిస్తోందిప్పుడు. ఆమె ఒడిలో తల ఉంచి నడుమును రెండు చేతులతో చుట్టేశాడు చిన్నపిల్లాడిలా. జాహ్నవి మనసు కరిగిపోయింది. ఎంతటి మగవాడైనా కూడా పైకి గంభీరంగా కనిపించినా భార్యలలో సహజంగా ఉన్న అమ్మతనం ముందు ఒక్కోసారి పసిపిల్లాడు అయిపోతాడేమో అనుకుంది. అతని తలపై ప్రేమగా నిమురుతూ నుదుటిని ముద్దాడింది. ఎంత ఎనిమిది నెలలేగా, ఈ ఎడబాటు మన మధ్య మరింత ప్రేమను పెంచుతుంది చూడండి, నమ్మకంగా అంది జాహ్నవి, స్కూలుకెళ్ళనని మారం చేసే పిల్లాడిని బుజ్జగిస్తున్నట్లు. నిన్నూ నాతో తీసుకుపోయే వీలున్నా బావుండేది జాన్వీ, బేలగా అన్నాడు అతను. అతనితో నిన్నటి నుండి చెప్పాలనుకుంటున్న విషయాన్ని ఇక ఈ సందర్భంలో చెప్పేయాలనుకుంది ఆమె. మరేం పర్లేదు, అన్నీ మన మంచికే అనుకోండి. ఎటూ అప్పటికి నా డెలివరీ కూడా అయిపోతుందేమో కూడా. అయినా మొదటిసారి గర్భవతినై పెద్దవాళ్లందరికీ దూరంలో ఉండటం నాకు కష్టం కూడా కదండీ. ఇప్పుడైతే మీరు ఇక్కడ ఉండరు కాబట్టి నేను అమ్మవాళ్ల ఊరెళ్ళిపోతాను. మీరు వచ్చేసరికి మీ బిడ్డతో నేను మీకు ఎదురొస్తాగా. సంతోషంతో మెరుస్తున్న కళ్లతో అతనివైపు ప్రేమగా చూస్తూ అంది జాహ్నవి. ఆమె ఒడిలో నుండి తలతీసి దిగ్గున లేచి కూర్చున్నాడు దేవేష్. అతని భ్రుకుటి ముడిపడింది. జాహ్నవి ప్రెగ్నెంటని తెలియగానే దేవేష్ అదిరిపడ్డాడు. జాహ్నవి కళ్లల్లోకి పరిశీలనగా చూశాడు. నిర్మలంగా ఉన్న ఆమె కళ్ళు, చిన్నగా నవ్వుతున్న ఆమె పెదాలను చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా ఇదెలా సాధ్యం అన్నాడు. గొణిగినట్లు ఉంది అతని మాట. తనేం వింటున్నదో అర్థం కానట్లు చూసింది అతనివైపు. ఈ లోకంలోకి వచ్చినట్లు ఓసారి తల విదిలించి, ఇప్పుడు నువ్వు కన్సీవ్ అయ్యావని చెప్పావా? అనుమానంగా చూస్తూ అన్నాడు దేవేష్. అవును అంది జాహ్నవి. ఇదెలా? మనం ప్రికాషన్స్ తీసుకున్నాంగా, ఇప్పుడే వద్దనుకుని? అతని స్వరం వణుకుతోంది. ప్రశ్నార్థకంగా చూసింది అతనివైపు జాహ్నవి. ఓ క్షణం ఆగి ఏదో చెప్పబోయి మళ్ళీ ఆగింది. అసలు అతనేం మాట్లాడాలి అనుకుంటున్నాడో విందామన్నట్లు అతనివైపే చూసింది. అతను ఆమెకు కొంచెం దూరంగా జరిగి సోఫాలో వెనక్కువాలి రెండు కళ్ళు మూసుకున్నాడు. కాని ఇదెలా, దీనినెలా? గొణుగుతున్నట్లుండి అతని మాట.
అసలేంటితని బాధ? కడుపుతో ఉన్న నన్ను వదిలి ఎలా వెళ్ళాలనా? లేదా ఎక్స్పెక్ట్ చేయని ప్రెగ్నెన్సీ వచ్చిందనా? అతనికి దగ్గరగా జరిగి, ఈ వార్త మీకు ఆనందాన్నివ్వటం లేదా? మనం ఇప్పుడే వద్దనుకున్నాము, నిజమే. కాని భగవంతుడు ఇలా ప్రసాదించాడు. ఇది మన బిడ్డ కదా. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఒకవేళ మీరు ఈ సమయంలో మా ఇద్దరికీ దూరంగా ఉండటం ఎలా అని బాధపడుతూ ఉంటే మాత్రం అలా ఏమీ బాధపడకండి. నేను ఈ జాబ్ మానేసి అమ్మవాళ్ల దగ్గరికెళ్తాను. అక్కడ నన్నంతా అపురూపంగా చూసుకుంటారు. మీకు ఎటువంటి భయం అవసరం లేదు అంది అతని చేతిపై చేతిని వేస్తూ. నెమ్మదిగా ఆమె చేతిని తన చేతిపై నుండి తీసి కొంచెం అవతలికి జరిగి సోఫాలో సరిగ్గా కూర్చొని ముందుకు వంగి రెండు మోకాళ్లపై మోచేతులు ఆంచి రెండు చేతుల వేళ్లను పెనవేసి తల వంచుకొని ఆలోచిస్తున్నట్లు కూర్చున్నాడు దేవేష్. అంతగా అతను ఎందుకు ఆలోచిస్తున్నాడో అర్థం కాలేదు ఆమెకు. ఓ పది నిమిషాల తరువాత చివరికి ఓ నిర్ణయం తీసుకున్నవాడిలా గుండెల నిండా గాలి పీల్చుకొని, పద వెళ్దాం, ఈ బిడ్డ మనకు వద్దు, టర్మినేట్ చేయించుకో దృఢంగా అన్నాడు అతను. ఆ మాట వినగానే జాహ్నవి షాక్ అయ్యింది. ఓ క్షణం స్తబ్దుగా ఉండిపోయింది. కాని ఎందుకు? అంది ఆ మాట నూతిలో నుండి వచ్చినట్లు. నాకీ బిడ్డ ఇష్టంలేదు. అతని స్వరం ఖచ్చితంగా ఉంది. ఈ బిడ్డ వద్దా అంటే ఇప్పుడు వద్దా, ఎప్పటికీ పిల్లలు వద్దా? అయోమయం ఆమె స్వరంలో. ఈ బిడ్డ వద్దు విసుగు ధ్వనించింది అతని కంఠంలో. అదే ఎందుకని? అమాయకంగా దీనంగా అడిగింది జాహ్నవి. ఎందుకిన్ని ప్రశ్నలు? నాకు ఈ బిడ్డ వద్దన్నా కదా, అర్థం కాదా నీకు? అసహనంగా అరిచాడు దేవేష్. వద్దు అంటే చంపేయమంటున్నారా? ఈ లోకంలోనికి ఇంకా రాని ఈ పసిగుడ్డుని ఆకారం కూడా పూర్తి కాకుండానే కడుపులో చిదిమేయమంటున్నారా? గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్లు బాధగా అంది జాహ్నవి. ఏం చంపడం నీకంత కష్టమైన పనా? కరుకుగా ఉంది అతని మాట. ఠక్కున తిరిగింది అతనివైపు. తనసలేం విన్నదో కాసేపు అర్థం కాలేదు ఆమెకు. అర్థమయ్యాక చెంపమీద ఫెళ్ళున కొట్టినట్లు అనిపించింది. దెబ్బతిన్నట్లు చూసింది అతనివైపు. చివుక్కున కళ్లల్లో నీళ్లు చిమ్మాయి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. జాన్వీ, ప్లీజ్ కూర్చో. నిన్ను బాధపెట్టాలని నేను అలా అనలేదు. ఎంత మంచి మనిషైనా విచక్షణ కోల్పోయే పరిస్థితి ఇది. ఇంకా ఏదో చెప్పబోయాడు. తల వంచుకొని ఉన్న ఆమె కాస్త ప్రశ్నార్థకంగా, ఏ పరిస్థితి?
అన్నట్లు తలెత్తి అతనివైపు విచిత్రంగా చూసింది. ప్లీజ్ అర్థం చేసుకో. నేను నిన్నెంతో ప్రేమించాను. నిన్ను చూసిన క్షణం నుండి నువ్వు మాత్రమే నా జీవన సహచారి అని నిర్ధారించుకున్నాను. నిజంగా నేను చెడ్డవాడిని కాదు, చాలా మంచివాడిని. నిజం, ఎంత మంచివాడినంటే తనకు కాబోయే భార్య పెళ్లికి ముందు ఓ హత్య చేసి అది చెప్పకుండా దాచినా క్షమించేంత. ఆ తర్వాత పెళ్ళైన మొదటి రాత్రే తను హత్య చేశాను అంటే అప్పటి ఆమె పరిస్థితిని అర్థం చేసుకునేంత. తనపై అత్యాచారం జరిగిందని అర్థమైనా అది యాక్సిడెంట్లో శరీరానికైనా ఓ గాయంగా భావించి తేలికగా తీసుకునేంత మంచివాడిని అనునయంగా అన్నాడు దేవేష్. చివరి మాటలు అర్థం కానట్లు అతనివైపు చూసింది. కాసేపు ఓ నిమిషానికి తేరుకుంది. ఆ మాటల అర్థం తెలిసాక గుండెలు బద్దలైనట్లనిపించింది జాహ్నవికి. అత్యాచారం జరిగిందా? తనపై అత్యాచారం జరిగితే కూడా ఆ విషయం మాత్రం అతనికి చెప్పకుండా తనా రోజు అతని నుండి దాచానని అనుకుంటున్నాడా ఇతను? ఆమె తన కంటి నుండి ధారగా కారే కన్నీటిని గుర్తించగల స్థితిలో కూడా లేదు. నమ్మకం పటాపంచలవడమంటే ఏమిటో ప్రత్యక్షంగా అనుభవంలో ఆమె తెలుసుకున్న క్షణమది. ఆకాశమంత ఎత్తులో ఊహించిన అతని వ్యక్తిత్వం ఒక్క మాటతో గాలిలో కొట్టుకుపోయింది. అతను చెప్పుకుపోతున్నాడు. ఆ రోజే నేను మళ్ళీ మళ్ళీ అడిగాను నిన్ను, జరిగింది ఇంతేనా అని. నువ్వు అంతే అన్నావు. నేను నిజమనే నమ్మాను. కాని ఇప్పుడు ప్రికాషన్స్ తీసుకున్నా వచ్చిన గర్భం అసలు నిజాన్ని నా ముందుంచింది. నా నమ్మకం నా గుండెల్ను బద్దలు చేసింది. అతని మాటల ప్రవాహం ఆగలేదు. ఆరాధన నిట్ట నిలువుగా ద్రోహంలా రూపాన్ని మార్చుకోవటం చూస్తూ చేష్టలుడిగి చూస్తూ నిలుచుండిపోయింది జాహ్నవి. ఎంత అణిచిపెట్టుకున్నా ఆగని దుఃఖం భళ్ళున బద్దలై పెద్దగా ఏడుస్తూ రెండు చేతులలో ముఖం దాచుకుంది జాహ్నవి. వాడు కేవలం నన్ను శారీరకంగా అత్యాచారం చేయబోయాడు. నమ్మకద్రోహి. చంపేయాలనుకుంది వాణ్ణి. ఈ చదువుకున్న సంఘ సంస్కర్త మానసిక అత్యాచారం చేస్తున్నాడు. అనుమానం ఉంటే ఆ రోజే అడిగి ఉంటే ఈరోజు నేనింత అవమానపడేదాన్ని కాదు కదా. ఇతన్ని నేను ఇక ఒక్క క్షణం కూడా భరించలేను. అయిపోయింది, అంతా అయిపోయింది. తన కలల సౌధం కూలిపోయింది. ఆపుకోవాలనుకుని ఎంత ప్రయత్నించినా ఆగని దుఃఖం కట్టలు తెంచుకున్న గోదారిలా ఉరుకుతోంది. అతనింకా అంటూనే ఉన్నాడు. నీవల్ల జరిగిన నేరం కాదది. అందుకే నిన్ను స్వీకరించగలను. కాని ఆ కసాయివాడి బిడ్డను నా బిడ్డగా స్వీకరించలేను. ఇంకా ఏదో చెప్పబోయాడు. ఆపండి! దిగ్గున లేచి రెండు చేతులతో చెవులు మూసుకొని, ఇంకేం వద్దు, ఇంకేం మాట్లాడొద్దు, మాట్లాడి నా దృష్టిలో ఇంకా దిగజారొద్దు. నేను మీకు ఏమి నిరూపించుకోవాలి అనుకోవడం లేదు.
నేనసలు మీ జీవితంలోనే ఉండాలి అనుకోవడం లేదు. దుఃఖాన్ని కోపం అధిగమించగా కరుకుగా కోపంతో ముక్కు పుటాలు అదురుతుండగా రోషంతో వణికిపోతూ అంటూ బెడ్రూంలోకి పరిగెత్తి తలుపేసుకుంది జాహ్నవి. మంచివాడట. ఆ పదానికి ఇదేనా నిర్వచనం? తన కడుపులోని బిడ్డ అతనిది కాదనుకుంటున్నాడా? అతనికి అనుమానం ఉంటే అడగాల్సిందప్పుడే. ఇంతకంటే ఓ ఆడదానికి అవమానం ఏముంటుంది? ఈ బిడ్డ తనదేనని నిరూపించడం ఈ కాలంలో అంత కష్టం కాకపోవచ్చు. కాని తను నిరూపించదు. నమ్మకం లేనిచోట తను ఉండలేదు. ఎన్ని మాటలు కత్తులతో గుండెల్లో గుచ్చినట్లు ఇంతకాలంగా అతని మనసులో దాచుకున్న అనుమానం జడలు విప్పుకొని నిలుచుంది ఇవాళ. తనిక ఇతనిని భరించలేదు. వెళ్ళిపోతుంది ఇక్కడి నుండి. కాని ఎక్కడికి వెళ్ళి తన ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి? తమ బిడ్డ వైవాహిక జీవితం మూణ్నాళ్ల ముచ్చటయిందని కుమిలిపోతారేమో. పోనీ ఏం పర్వాలేదు. ఇతన్ని భరించడం కంటే ఇది ఎక్కువ కాదు. ఇంట్లో వాళ్ళు గుర్తుకురాగానే మళ్లీ దుఃఖం మరింతగా తన్నుకొచ్చింది. ఏడుస్తూ పడుకున్న జాహ్నవి అసలే నీరసంలో ఉందేమో అలానే పడుకుండిపోయింది. కాలింగ్ బెల్ శబ్దానికి పక్కమీద బోర్ల పడుకొని ఉన్న జాహ్నవి ఈ లోకంలోకి వచ్చి టైం చూసింది. సాయంత్రం ఆరయ్యింది. చుట్టూ చూసింది. చీకట్లు కమ్ముకుంటున్నాయి. తనెక్కడుందో, అప్పటివరకు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంది. గుర్తుకు రాగానే ఒళ్లంతా కంపరంగా అనిపించింది. తను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మళ్లీ మోగింది కాలింగ్ బెల్. ఎవరై ఉంటారు? లేచి బెడ్రూం నుండి బయటకు వచ్చి అటూ ఇటూ చూసింది. డైనింగ్ టేబుల్పై ఉదయం తయారు చేసి పెట్టిన బ్రేక్ఫాస్ట్ అలాగే ఉంది. సోఫాలో పడుకొని నిద్రపోయినట్లున్నాడు దేవేష్. ఈ బెల్ సౌండుకు అతను ఇప్పుడే లేచినట్లున్నాడు. తలనొప్పిగా నీరసంగా ఉంది ఆమెకు. కడుపులో తిప్పుతున్నట్లుంది. తమ పడకగది తలుపు వద్దే నడవలేక తలపట్టుకుని నుంచుంది. అతను లేచి మెయిన్ డోర్ వైపు వెళ్లటం చూసి చల్లటి నీటితో ముఖం కడుక్కుందామని వాష్రూం వైపు కదిలిన జాహ్నవి మెయిన్ డోర్ వద్ద నుండి వినిపించిన మాటలకు ఠక్కున ఆగింది.